ఇవాళ పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం, అతని ఇబ్బందులు పెన్షన్లు ఇవ్వాలా అని చెప్పి ఒక ఆర్డర్ వేశారు. మరి ప్రతి ఒక్క ఒకటో తారీఖు పెన్షన్ ఇచ్చుకుంటూ వస్తున్నాం. అది ఈవేళ ఒకటో తారీఖు ఆగస్టు ఒకటి. మళ్ళీ ఈవేళ మన గునుపూడి గ్రామంలో అన్ని గ్రామాలు ఇస్తున్నారు, అన్ని అవుతున్నాయి. అప్పుడే సిక్స్టీ పెన్షన్ ఇచ్చాం. ఉదయం నుంచి ఆరు గంటలకే స్టార్ట్ చేసాం. ఇవాళ గునుపూడి నేను రావాలని వచ్చి మా చేతులకి ఇవ్వాలని ఇక్కడ రావడం జరిగింది. కొన్ని విషయాలు మీరు తెలుసుకోవాలండి. ఇది ఎలక్షన్ కాదు, ఓట్లు పడి పరిస్థితి కాదు. ప్రభుత్వం ఏం చేస్తుందో కూడా మీరు చెప్పాల్సిన అవసరం ఉంది, తెలుసుకోవాలి. ఇలా చూస్తే ఈ పెన్షన్లో రాష్ట్రం అంతా, మీ గునుపూడే కాదు, రాష్ట్రంలో అన్ని గ్రామాలు అంటే సుమారు పద్నాలుగు వేల పంచాయతీలు ఇస్తున్నాం. నేను పద్నాలుగు వేల పంచాయతీల్లో దాంట్లో మీది ఒక పంచాయతీ. రాష్ట్రం మొత్తం మీద అరవై నాలుగు లక్షల మందికి ఇస్తున్నాం పెన్షన్. అరవై నాలుగు లక్షలు, అరవై నాలుగు వేలు కాదు. దాంట్లో దీనికి ప్రతి నెల ఈ అరవై నాలుగు లక్షల మందికి ఇవ్వడానికి ప్రతి నెల రెండు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. రెండు వందలు కాదు, ప్రతి నెల రెండు వేల కోట్ల పైన ఖర్చు అవుతుంది ఈ పెన్షన్కి. చాలా మంది తెలియకుండా మాట్లాడుతూ ఉంటారు. ఈ రెండు వేల రూపాయలు ఒక నెల ఒక నెల రోజులు పెన్షన్గా మీకు ఆఫ్ చేస్తే ఈ రెండు వేల రూపాయలతోటి, రెండు వేల కోట్ల రూపాయలతోటి తాండవ ప్రాజెక్ట్ మొత్తం పూర్తి చేసేయచ్చు. నర్సీపట్నం నియోజకవర్గంలో ఏడు వందల యాభై మూడు మందికి మళ్ళీ రేపు కొత్త పెన్షన్ ఇస్తున్నాం. రేపు ఉదయం పెట్టాం, రేపు మధ్యాహ్నం మూడు గంటలకు పెట్టాం నర్సీపట్నం.